Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు, ఫైనల్ ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫైనల్ ధరలు బాగా పెరిగాయి అన్నమాట. ఎంతవరకు పెరిగాయి అనేది ఈ వీడియోలో తెలుసుకునే ముందు చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను మంగళవారము పదహైదో తారీఖున ఏడు నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. తెల్లారి నేను వీడియో పెట్టినప్పుడు ఆరు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మళ్ళీ ధరలు పెరిగాయి, అందుకని వీడియో అయితే పెడుతున్నాను అనమాట. ఒక త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు చూసుకుంటే కనుక మూడు వందల నుండి స్టార్ట్ అయ్యి మూడు వందలు, ఐదు వందలు, తర్వాత ఆరు వందలు, ఏడు వందలు, తర్వాత ఎనిమిది వందలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. ఈరోజు మదనపల్లి మార్కెట్ ఎనిమిది వందలు టాప్ అండ్ టాప్ రేటు. చూసారు కదా, తెల్లారి ఆరు వందల యాభై ఉండింది, ఇప్పుడైతే ఎనిమిది వందలు టాప్ ధర. ఆరు వందల యాభై అంటే నూట యాభై రూపాయలు పెరిగింది ఫైనల్ ధరలకి. సెకండ్ రౌండ్లో ఎనిమిది వందలు అయితే టాప్ ధర పోయింది మదనపల్లి మార్కెట్. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank.